Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వర్ధన్నపేట నియోజకవర్గం చింతగట్టు కేఎల్ఆర్ ఫంక్షన్ హాల్ యందు శాసనసభ్యులు కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో హాసన్పర్తి మండల కేంద్రంలో వరంగల్ పార్లమెంటు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న జిల్లా S C department chairman doctor Perumalla Ramakrishna మాట్లాడుతూ వర్ధన్నపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేసి వరంగల్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యని గెలిపించాలని అన్నారు. బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు చేసిందేమీ లేదని, వాళ్ళు మళ్లీ అధికారంలోకి వస్తే దోచుకు తినడమేనని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు వారు చేసింది ఏమీ లేదని, బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తా అంటూ ప్రచారం చేస్తున్నారు. రాజ్యాంగాన్ని టచ్ చేసి చూడండి, మిమ్మల్ని తీసి తరిమి తరిమి కొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ఊర్లోకి వస్తే తరిమి తరిమి కొట్టాలని తెలియజేశారు. భారత రాజ్యాంగం జోలికి వస్తే వాడెవడు వీడెవడు భారత రాజ్యాంగానికి అంటూ కార్యకర్తలకు తెలియజేశారు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు ఉన్నా తెలంగాణకు చేసిందేమీ లేదని, వాళ్ళ ఇంటికి నిధులు తీసుకెళ్లారని, ప్రజలకు నిధులు ఇవ్వలేదని, ప్రజాధనాన్ని లూటీ చేశారని, వారి స్థిరాస్తులు పెంచుకోవడానికి తప్ప టీఆర్ఎస్ చేసింది ఏమీ లేదని, కేసీఆర్ మళ్లీ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తున్నారని, టీఆర్ఎస్ బీజేపీని ఊర్లోకి వస్తే తరిమి తరిమి కొట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు Errabelli Swarna, D C C B chairman Maraneni Ravinder Rao, T P C C ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య, మండల అధ్యక్షుడు Mahender Reddy, block president Tirupati, Bheemadevarapalli S C cell మండల అధ్యక్షుడు తాళ్లపల్లి కిరణ్, హనుమకొండ జిల్లా ఎస్సీసెల్ సెక్రటరీ ఈర మహేందర్, పేదల పెన్నిది ప్రేమ్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాగరాజు గారు చెప్పారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అతి త్వరలో తప్పకుండా అందరికీ న్యాయం చేస్తారు. మొన్న మేము ఒకటి అంబేద్కర్ జ్ఞాన యాత్ర చేస్తున్నాం. యాక్చువల్గా is a I P S officer and present ఎమ్మెల్యేగా ఉన్నారు. కొందరు జనరల్ గా చిన్న పదవిలో ఉండినా లేకపోతే చిన్నగా కొంచెం నేమ్ వచ్చినా కూడా జై భీమ్ అనడానికో రాజ్యాంగం గురించి మాట్లాడడానికో భయపడే రోజు. కానీ ఆ జ్ఞానయాత్రలో ఎమ్మెల్యే నాగరాజు గారు ఒక మాట అన్నారు, వాడెవ్వడు వీడెవ్వడు రాజ్యాంగానికి అడ్డెవ్వడు అంటే ఎంత గట్స్ ఉండాలి లోపల. నాకు ఐపీఎస్ ఆఫీసర్తో పనిలే, ఎమ్మెల్యేతో పనిలే, ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన జ్ఞానం నాకుంది, మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది అని అంత ఓపెన్ గా ఛాలెంజ్ చేశారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటే కూడా చాలా మందికి మిత్రులకు తెలియదు. ఓన్లీ దళితులు మాత్రమే జై భీమ్ అంటారు. జై భీమ్ అంటే జ్ఞాన యోధుడా, జ్ఞాన యోధురాలు అని ఒక అర్థం. అంటే జ్ఞానం నీ సొంతం అనే ఒక అర్థం. కానీ దీన్ని దళితులకు మూడుగట్టింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా ఒక దళిత కుటుంబానికి అంటగట్టిండు. కాదు మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిండు. ఆ రాజ్యాంగంలో కనీసం ఒక వెయ్యి సంవత్సరాలకు కూడా ఒక మనిషి ఎలాగ బ్రతకాల, ఒక కుటుంబం ఎలాగ బ్రతకాల, ఒక ఊరు ఎలాగ బ్రతకాల, ఒక మండలం ఎలాగ బ్రతకాల అని దేశం మొత్తం కూడా ఎలాగ ఉంటే, ఎలాంటి విషయాలలో ఉంటే బాగుంటది అనేది పొందుపరిచింది ఆ రాజ్యాంగంలో. కానీ ప్రస్తుతం బీజేపీ అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని రద్దుపరుస్తా ఉంటది, రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేస్తా ఉంటది. దానికి రేపు రాజ్యాంగ పరిరక్షణ దీక్ష రూపంలో మన రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు రాజ్యాంగ పరిరక్షణ పేరు మీద రేపు దీక్ష చేస్తున్నారు. మనం అందరం కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీకి ఒకటే చెప్తా ఉన్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని టచ్ చేసి చూడు బిడ్డ, టచ్ చేసి చూడు బిడ్డ. చదువుకున్న చదువు వదిలిపెడతాం, కన్న తల్లిదండ్రులను కూడా వదిలిపెడతాం. సొసైటీ కోసం బాబాసాహెబ్ ఏ విధంగా ప్రాణాలు అర్పించిండో ఆ ప్రాణాలు అర్పించి కూడా మానవ బాంబులై కొడుకా మిమ్మల్ని అందరినీ ఉరికించకుండా చూడండి. బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడడానికి. మీరు ఒక ప్రధానమంత్రి అనడం తప్పే, కానీ ఏం మాట్లాడతారు? ఈరోజు మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పాకిస్తాన్ కట స్నేహ దోస్తుంటదట, పాకిస్తాన్ కట సంబరపడుతుందట, పాకిస్తాన్కి ఏం కావాలో అవన్నీ కాంగ్రెస్ పార్టీ దోచి పెడుతుందట. బుద్ధి లేని మాటలు మాట్లాడతారు బీజేపీ నాయకులు. త్యాగాల కుటుంబం రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ప్రాణాలను అర్పించి, గాంధీ గారు ప్రాణాలు అర్పించి స్వాతంత్రం తీసుకొచ్చింది ఈ దేశానికి. అలాంటి కుటుంబాన్ని మీరు మాట్లాడేది. కాబట్టి బీజేపీ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పేద బడుగు బలహీన వర్గాలు ఓటు వేసే ప్రసక్తి లేదు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అంతెందుకు మన రాష్ట్రంలో నీకు ఉండడానికి ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇళ్ల రూపంలో. నీ పిల్లలు చదువుకోవడానికి రియంబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నీకు దున్నుకోవడానికి భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిన్ను ఊరిడిచి వెళ్ళిపోకుండా ఉపాధి హామీ పథకం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అన్ని రకాలుగా నా పేద ప్రజలు, నా బడుగు బలహీన వర్గాల ప్రజలు సంతోషంగా సుఖంగా జీవించాలనేది పేద ప్రజల కోసం నిత్యం పరితపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే బీజేపీ పార్టీ అదానీ అంబానీలకు దోచిపెట్టుకుంటూ దేశ సంపదనంతా వాళ్ళది ఒక వంద రెట్లు పెరిగేటట్టు చేసింది బీజేపీ పార్టీ. మరి మీకు బీజేపీ పార్టీ కావాలా, కాంగ్రెస్ పార్టీ కావాలా అని వస్తేనే, రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల అందరం బాగుంటాం. ఇవాళ ఇంకొక ఇంకొక ముచ్చట మీకు చెప్పాలి. ఇక పని అయిపోయింది అనుకున్న కేసీఆర్ గారు ఇవాళ వాళ్ళ రాధాకృష్ణరావు చెప్తారు, దీనికి ముఖ్య సూత్రధారి ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారే అని వాంగ్మూలంలో ఇచ్చిండు. బుద్ధి జ్ఞానం లేదా అని అడుగుతున్నా కేసీఆర్ ని. అరే ఏం దోచుకుంటావా నువ్వు? ఎన్ని సంవత్సరాలు బతుకుతావు భూమి మీద? ఎంత బతికినా వందేళ్ల కంటే బతకవు కదా. ఎంత బతికినా వందేళ్ల కంటే ఎక్కువ బతకరు కదా ఇప్పుడు ఉన్నాను. ఇంకా ఆయుష్ ఉంటే ఇంకొక పదేళ్ళ తాగుడు తిరుగుడు లేక, ఇంకెవరి మీద ఆలోచనలు చెడు ఆలోచనలు లేక, చెడు బుద్ధి లేక బతుకుతూ ఇంకో పదేళ్ళు బతుకుతావా? తర్వాత సత్తుడే కదా. పిల్ల మొగల ఆడియో టేపింగ్లు విని పిల్ల మొగలను విడిపోగొడతావా? అన్నదమ్ములను విడిపోగొడతావా? కుటుంబాలను చిత్రం చేస్తావా? రాష్ట్రాన్ని దివాళాకొడతనం చేస్తావా అని మిమ్మల్ని కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నా. అలాంటి కేసీఆర్ మీ వాడలకు వస్తే తరిమి తరిమి కొట్టండి, నువ్వు మాకు ఏం చేసినా మరి తరిమి తరిమి కొట్టండి. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బాగా ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలను పదేళ్ల తర్వాత కూడా అమలు చేయలేకపోయిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇప్పటి వరకే మేము అన్ని అమలు చేసి చూపించినాము. అది ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అదే గ్యారంటీ కార్డులు పాంచ్ నాయ్ పచ్చీస్ గ్యారంటీ రూపంలో గ్యారంటీ కార్డులు మన ఎంపీ కడియం కావ్య గారి పేరు మీద వీటన్నిటి మీద కూడా మీ గడప గడపకు వస్తున్నాయి. ప్రతి గడపకు ఒక్కసారి కాకపోతే రెండు సార్లు కూడా తీసుకుపోండి. తీసుకుపోయిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ మీ ఊళ్ళో ఉన్న సోషల్ మీడియాను యాక్టివేట్ చేయండి. ఏదైతే యూత్ ఉంటారో, యువకులు ఉంటారో, అమ్మాయిలను అబ్బాయిలను ఒక యాభై మందికో వంద మందికో ఒక గ్రూప్ తయారు చేసి వాళ్ళని దాంట్లో రెగ్యులర్ గా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మనం చేసే ప్రోగ్రామ్స్ అన్ని కూడా ప్రజలందరికీ చేరువేసే దిశగా చూడాలి.
కాబట్టి మీ ఏరియాకు ఆరూరి రమేష్ గారు వచ్చినా, బీజేపీ నాయకులు వచ్చినా ఇప్పుడు నేను మాటలు చెప్పినా వాళ్ళతో మాట్లాడండి. బీఆర్ఎస్ నాయకులు వచ్చినా నేను చెప్పిన మాటలని వాళ్ళతో మాట్లాడండి. దయచేసి మిత్రులారా, ఇప్పటి వరకే భారత్ జోడో యాత్రతోటి రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం తిరిగారు. అలాంటి వ్యక్తి మనము ప్రధానిగా చేసుకోవడమే మన కర్తవ్యంగా మనం భావించి మనం అందరం కూడా ఈ కాంగ్రెస్ అనే గొడుగు కింద వర్క్ చేసి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని మన వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజారిటీ తోటి మనం గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై భీమ్.